Assembly ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు ఎంసీసీ కోడ్ నియమావళిలో భాగంగా కరీంనగర్ టౌన్ సబ్ డివిజన్లో Karimnagar two town police station లిమిట్స్లో వెహికల్ చెకింగ్లో భాగంగా చేస్తున్నప్పుడు ఒక వెహికల్ నుండి దాదాపు రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు అమౌంట్ని సీజ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్కు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు చూపించినా కానీ అవి కంప్లీట్గా ఫర్దర్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కన్సర్న్డ్ ఇమీడియట్ అమౌంట్ని ఈ లోకల్ ఆర్ఓ మహేష్ గారిని పిలిచి మహేష్ గారి ఆధ్వర్యంలో కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కూడా ఈ సమాచారాన్ని ఇమీడియట్గా చేరవేయడం జరుగుతుంది. సో ఫర్దర్ ఎవరైతే ఈ డబ్బును వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారో ఆ కన్సర్న్ డాక్యుమెంట్స్ని ప్రాపర్గా చూపించి రిలీజ్ చేసుకోవచ్చు. So but after due procedure we are going to hand over the money to the committee. Thank you.